హలో అండి, ఇది మా ఊరు దగ్గరలో ఉన్న గుంప jathara అండి. ప్రతి సంవత్సరం శివరాత్రికి జరుగుద్ది jathara. చాలా బాగా జరిగిద్దండి. మొత్తం వాటర్లోనే చూడండి. అక్కడ చూడండి, మా అన్నయ్య మా పిల్లల్ని ఆడిపిస్తున్నాడు. ఆ సాయమ్మ అయితే అసలు రావట్లేదు వాటర్లో నుంచి, ఆడతానని అల్లరి పెడుతుంది. అసలు ఎంత అల్లరి పెడుతుందో చూడండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీకు వీలైతే ఒకసారి శివరాత్రికి గుంప రండి, బాగుంటుంది.